మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాటలో లక్ష్మి, శ్రీమాత, సిరుల తల్లి, శ్రీదేవి, రమ అమ్మవారు, ఆ తల్లిని ధ్యానిద్దాం అందరం కలిసి. ఈరోజు సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి పుట్టినరోజు, ఫాల్గుణ పూర్ణిమ. తెల్లని గంధంతో తెల్లని పూలతో అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిని అర్చించాలి. ఆవాహన, అర్ఘ్యము, పాద్యము ఉపచారాలయ్యాక అష్టోత్తర శతనామాలను చదవాలి. ఓం ప్రకృత్యై నమః. నగలకి బంగారంలా మూల రూపంగా ఉన్న లక్ష్మీదేవికి నమస్కారం. ఓం వికృత్యై నమః. బంగారానికి నగల వికృతి రూపంగా ఉన్న ఆ తల్లికి నమస్కారం. ఓం విద్యాయై నమః. తమ తమ జీవనానికి సంబంధించి వృత్తి విద్యారూపంగా ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం సర్వభూతహితప్రదాయై నమః. అందరికీ తానుండి మేలుని చేస్తున్న ఆ తల్లికి వందనాలు. ఓం శ్రద్ధాయై నమః. వ్యక్తికి ఉండాల్సిన శ్రద్ధ రూపంలో ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం విభూత్యై నమః. ఊహించలేనంతటి సంపదని తనకి రూపంగా కల ఆ తల్లికి వందనాలు. ఓం సురభ్యై నమః. దేవతలకు కూడా కోరికలను తీర్చే కామధేనులా ఉన్న ఆ జగన్మాతకు వందనాలు. ఓం పరమాత్మికాయై నమః. పరమాత్మ రూపమైన పరమాత్మ రూపమై ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం వాచే నమః. పండితుల విషయంలో వాక్కు రూపంలో ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం పద్మాలయాయై నమః. పద్మం అనే పేరున్న నవనిధుల్లో ఒక నిధి తనకి స్థానంగా ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం పద్మాయై నమః.
పద్మ లక్షణాలే తనకి ఉన్న ఆ తల్లికి వందనాలు. ఓం శుచయే నమః. ఇతరుల ధనాన్ని ఏమాత్రమూ ఆశించని ఆ తల్లికి వందనాలు. ఓం స్వాహాయై నమః. యజ్ఞంలో స్వాహారూపంలో ఉండే ఆ తల్లికి వందనాలు. ఓం స్వధాయై నమః. పితృకార్యాల్లో స్వధారూపంలో ఉండే ఆ తల్లికి వందనాలు. ఓం సుధాయై నమః. అమృతంలా ఆకర్షించే లక్షణమున్న ఆ తల్లికి వందనాలు. ఓం ధన్యాయై నమః. ధనానికి సంబంధించి తనకు మించి మరొకరు లేని ఆ తల్లికి వందనాలు. ఓం హిరణ్మయ్యై నమః. బంగారపు రంగులో ఉండే ఆ తల్లికి వందనాలు. ఓం లక్ష్మ్యై నమః. వరాలనిస్తూ వరలక్ష్మిగా, విద్యనిస్తూ విద్యాలక్ష్మిగా, ధనాన్నిస్తూ ధనలక్ష్మిగా కొలువై ఉన్న ఆ తల్లికి వందనాలు.
Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.